హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు రుణమాఫీపై ఆ రెండు అంశాలపై ప్రధానంగా సరకత్తులు చేయడం జరిగింది. అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణలోని రైతు రుణమాఫీ సంబంధించిన రేవంత్ రెడ్డి సర్కారు సరకత్తులు ప్రారంభించింది. ఆగస్టు 15 లోపు రుణాలు మాఫీ చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన మేరకు ప్రక్రియ మొదలుపెట్టారు. రుణమాఫీకి సంబంధించిన వివరాలు అధికారులు సేకరిస్తున్నారు. ప్రభుత్వం నుంచి మార్గదర్శకాలు రాగానే నిర్ణయానికి తగిన విధంగా రుణమాఫీ అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు. రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే రుణమాఫీకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది క్లారిటీ ఇవ్వనున్నారు. 2019 ఏప్రిల్ 1 నుంచి 2023 డిసెంబర్ 10వ తేదీ వరకు రైతులకు తీసుకున్న రుణాలకు మాఫీ వర్తిస్తుందని స్పష్టత ఇచ్చారు. ఈ కాలాన్ని పంటల రుణమాఫీ కాలానిగా ప్రభుత్వం నిర్దేశించి రైతులకు రుణాలను సంబంధించిన సమాచారం కోసం బ్యాంకర్లు కూడా సంప్రదించారు. ఆ దిశగానే రైతు రుణమాఫీ చేయాలని లక్ష్యంతో ప్రభుత్వం సరకత్తులు చేస్తుంది. అలాగే రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను కూడా రూపొందించేందుకు పనిలో ఉంది ప్రభుత్వం. తెలంగాణ లోక్సభ ఎన్నికల పోలింగ్ పూర్తి కాగానే జూన్ 4 ఫలితాలు వెల్లడిస్తారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో మార్గదర్శకాలను వెంటనే విడుదల చేసే అవకాశం లేకపోయింది. ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించిన ప్రధాన అర్హులైన క్లారిటీ రావాల్సి ఉంది. ఎవరెవరికి వర్తింపజేస్తారు? గతంలో రుణమాఫీ చేసినప్పుడు కుటుంబాల్లో ఒకరికి మాత్రమే వర్తింపజేశారు. ఆ అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. అంతేకాదు, కొందరు రైతులకు బ్యాంకు రుణాలు తీసుకొని రెన్యువల్ చేసుకోపోలేదు. వారికి రుణమాఫీ వర్తిస్తుందా అనేది చూడాలి. ఈ దశగా బ్యాంకర్లతో వ్యవసాయ శాఖ, ఆర్థిక శాఖ ఇప్పటికే సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తుంది. ఇప్పటికే 2 లక్షల వరకు రుణమాఫీ తీసుకున్న రైతులకు వివరాలు బ్యాంకర్లు ప్రభుత్వం కోరింది. ఇప్పటికే ఆయా బ్యాంకులకు, బ్రాంచీలకు పంట రుణాలు జాబితాను తయారు చేసే విధంలో ఉన్నారు. రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాల కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. అవి రాగానే ఎవరికి రుణమాఫీ అర్హులు అనేది క్లారిటీ వస్తుంది. తెలంగాణలో రైతులకు రుణమాఫీ కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రేవంత్ రెడ్డి సర్కారు ఎట్టి పరిస్థితుల్లోనైనా రుణమాఫీ చేసి తీరాల్సిందే చెబుతుంది. ఈ మేరకు వివిధ ప్రయత్నాలను ప్రభుత్వం అన్వేషిస్తుంది. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రభుత్వ పూర్తి స్థాయిలో సరకత్తులో త్వరలోనే క్లారిటీ ఇవ్వనున్న. అలాగే ప్రధానంగా రైతులకు రుణమాఫీ చేసేందుకు అవసరమైన నిధులు సమకూర్చడంపై ప్రభుత్వం సరకత్తులు చేస్తుంది. వివిధ మార్గాలకు పరిశీలిస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై.